గత 6 నెలల నుంచి ఏలూరు, భీమవరం, గుడివాడ, Rajahmundry టౌన్లో సుమారు ఇప్పటికీ 34 దొంగతనాలు చేశారు. దాంట్లో 34 వెహికల్స్ మనకు దొరకడం జరిగింది. అందులో 17 వెహికల్స్కి ఆల్రెడీ కేసులు నమోదు చేయడం జరిగింది. ఆ 17 కూడా భీమవరం నుంచి 6, గుడివాడలో 3 కేసులు, ఏలూరులో 7 కేసులు, Rajahmundry town 3 town police station పరిధిలో 4 కేసులు. ఈ విధంగా 23 కేసుల్లో వీళ్ళని ఇప్పుడు గుర్తించడం జరిగింది. మిగతా 11 కేసుల్లో బళ్ళు ఐడెంటిఫై చేయాల్సి ఉంది. అది ఏ ఊర్లో ఎవరు అనేది ఇంకా ఐడెంటిఫై చేయాల్సి ఉంది. ఎందుకంటే దాన్ని శాసన నెంబర్, ఇంజన్ నెంబర్లు మార్చినందువల్ల కొంచెం లేట్ అవుతుంది. అది కూడా త్వరలో ఐడెంటిఫై చేసి ఆ ఓనర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా దాదాపు మన East Godavari చరిత్రలోనే ఒకేసారి 34 బళ్ళు రికవరీ చేయడం అనేది నిజంగా అభినందించదగ్గ విషయం. ఈ విషయాన్ని ఎస్పీ గారు దృష్టిలో పెట్టడం, ఎస్పీ గారు ఎవరైతే ఈ రికవరీకి కష్టపడి పనిచేశారో సిఐ త్రీ టౌన్ గారు, అప్పారావు గారు, అప్పలరాజు ఎస్ఐ గారు, వారి సిబ్బంది కృష్ణ, ప్రసాద్, సురేషు, శేఖరు, విజయ్ కుమారు, Ramayya గారు, వీళ్ళందరూ కూడా కష్టపడి పనిచేశారు.
Ramayya.
వీళ్ళందరూ కూడా ఎస్పీ గారు సూటబుల్ రివార్డ్స్ ఇచ్చి సారు వాళ్ళందరినీ కూడా అభినందనలు తెలియపరిచారు. ఇక మీద కూడా ఇదే స్పిరిట్ తోటి పనిచేసి క్రైమ్ రికవరీ చేయాలని ఎస్పీ గారు మనస్ఫూర్తిగా ఆకాంక్షించారు. మేము కూడా ఆకాంక్షించాం. ఇంతకుముందు కూడా స్నాచింగ్ జరిగింది మొన్న, మీరందరికీ తెలుసు. సీసీ కెమెరాలో వాడు పట్టడం, దాన్ని పట్టడం గొప్ప విషయం కాదు, అందరి చోట మనుషులు దొరుకుతున్నారు. కానీ వాడు ఎవడనేది గుర్తుపట్టడంలో విజయ్ కుమార్ మన క్రైమ్ కానిస్టేబుల్ విశేషమైన ప్రత్యేక కనపరిచి వితిన్ 3 అవర్స్లో వాడిని పట్టుకురావటం ఇంటాక్ట్గా.
3 hours. ఇంటాక్ట్గా
ఆ రోజు మరుసనాడు శ్రావణ శుక్రవారం పాత అఫెండర్లు గంజా వాళ్ళని పిలిపించి విచారిస్తున్నారు సీఏ గారు, మా ఎస్ఐ గారు స్టాఫ్. వాళ్ళ ద్వారా కొంత సమాచారం వస్తుంది. అయ్యా మేము మానేసాం ఈ కేసులు దెబ్బ భయపడి, కానీ కొత్త వాళ్ళు చేస్తున్నారని సమాచారం ఇవ్వటం, ఆ సమాచారం మేరకు ఒక కేసులో 8 కేజీలు, ఒక కేసులో 7 కేజీలు, 15 కేజీలు, దాదాపు 10 మందిని రౌండప్ చేయడం జరిగింది. ఇంకా కూడా సమాచారం ఉంది, అది కూడా మనం కంప్లీట్ చేస్తాం. ఈ మధ్య టెంపుల్స్లో వరుసగా నేరాలు జరిగినాయి. 5 టెంపుల్స్ పాల్గొట్టారు. దాన్ని కూడా వితిన్ 2 డేస్లోనే మనం అరెస్ట్ చేసి ఇంటాక్ట్ ప్రాపర్టీ టెంపుల్స్, దేవాలయాలు, హుండీలు పాల్గొట్టిన వాడికి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అదేవిధంగా డ్రోన్ తిప్పుతున్నాం నైట్ పూట. లంక బ్రిడ్జి లంక, ఆ లంకలో తిప్పి 150 లీటర్ల సారాయి మనం సీజ్ చేయడం జరిగింది డ్రోన్ సహాయంతో. అదేవిధంగా మన మూలగేలో ప్యాకెట్ ఆడుతుంటే దానిలో కూడా నలుగురు మనుషుల్ని 25,000 రూపాయల క్యాష్ని సీజ్ చేయడం జరిగింది. ఈ విధంగా ఎన్నో కేసులు త్వరితగతిన పరిష్కరిస్తున్నటువంటి త్రీ టౌన్ సిఐ గారు, ఎస్ఐ అప్పలరాజు గారు, వాళ్ళు సిబ్బంది అందరికీ కూడా ఈ సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ గారి తరఫున మరి మా తరఫున వారికి అభినందనలు తెలియపరుస్తూ వారిని ప్రతిభను గుర్తించి సూటబుల్ రివార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా రేపు ఆగస్టు 15కి వీళ్ళందరికీ కూడా అవార్డు ఇవ్వడం జరుగుతుంది కలెక్టర్ గారి చేతుల మీద. Thank you.